మేయర్ సురేష్ బాబు విమర్శలు చేయడం అర్థరహితమని రాష్ట్ర మైనారిటీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు జిలానీ బాషా ఖండించారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై మేయర్ సురేష్ బాబు విమర్శలు చేయడం అర్థరహితమని రాష్ట్ర మైనారిటీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు జిలానీ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. కడపలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రతిరోజు ఎమ్మెల్యే మాధవిరెడ్డి ప్రజలతో గ్రీవెన్స్ నిర్వహిస్తోందన్నారు. అక్కడ ప్రజలు ఇచ్చిన వినతులు, సమస్యలు పరిష్కరిస్తోందన్నారు. ఈ క్రమంలో డివిజన్లలో కార్పొరేషన్ వర్కర్స్ చెత్తను ఎత్తివేయకపోవడంతో ఫిర్యాదులు వచ్చాయన్నారు. వీరి ఫిర్యాదు మేరకు కార్పొరేషన్ అధికారులతో ఎమ్మెల్యే మాట్లాడినా స్పందించకపోవడంతో ప్రజలే నేరుగా ఆ ఇంటిని ముట్టడించి ఇంట్లో చెత్త వేశారని అన్నారు.
అన్నీ వచ్చేసి కార్పొరేషన్ పైన కార్పొరేషన్ కసు ఎత్తడం లేదని చెప్పి చాలా వాళ్ళు ఇష్టమైనట్టు వచ్చి మాట్లాడుతుంటే నేను మాట్లాడతానులేండి మా కార్పొరేషన్ వాళ్ళతో అని చెప్పి ఈ సబ్జెక్టు కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈ సబ్జెక్టు కార్పొరేషన్దే కాబట్టి కార్పొరేషన్ విపరీతంగా యాభై డివిజన్లు ఉన్నాయి కాబట్టి యాభై డివిజన్ల నుంచి మొత్తం వచ్చేసి మాధవిరెడ్డి గారి దగ్గర వచ్చేసి మాకు కసువు ఎత్తడం లేదు, మాకు సరిగా లేదు, ఇంతకుముందు బాగుంది, ఇప్పుడు ఎందుకు ఇట్లా ఉంది, ఇప్పుడు ఇంతకుముందు పది సంవత్సరాలతో లేనిది ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది, ఈ రకంగా మనకు జ్వరాలు బారిన పడుతున్నాం మేము, విపరీతంగా జ్వరాలు వస్తున్నాయి, వీళ్ళు మురికి ఎత్తడం లేదు, ఎక్కడంటే చూస్తే అక్కడ కసువు ఎక్కువైపోయిందమ్మా, మేము చాలా కష్టాలు పడుతున్నాము, మేము మా మా సంపాదన అంతా మా సమయాన్ని అంతా రోగాలు సరిపోతా అని చెప్పి ఆమె దగ్గర వచ్చి గొడవలు గొడవ పడి వాళ్ళ బాధ వాళ్ళ బాధలు వినలేక కార్పొరేషన్ పైన ఈ విధంగా చే వీళ్ళు బాధపడుతున్నారనే ఆలోచనతో కార్పొరేషన్ పైన చెత్తలు వచ్చేసి సరిగా ఎత్తాలా, ఎత్తడం లేదు, లేకుండా ఉంటే వాళ్ళ ఇండ్ల దగ్గరకు వేయండి, లేకుంటే మేరింటి గారి దగ్గర వేయండి అని చెప్పి ఆవేశంగా వాళ్ళని చూసి వాళ్ళ బాధలు చూసి చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా ఈ పొద్దు ఏదో మేము అందరికంటే ఆటోలు ఎక్కువ పెట్టాము, వేరే జిల్లాల్లో పెట్టడం లేదు, మేమే ఆటోలు ఎక్కువ పెట్టి సర్వీస్ చేస్తున్నాము అని చెప్పినప్పుడు ఇంతకుముందు కాలంలో ఇది ఈ సిస్టమే లేకున్నప్పుడు ఇంతకుముందు ఐదేళ్ళు కూడా మీరే కదా ఉన్నింది. ఇది మాత్రము ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలనే మొత్తం కార్పొరేషన్ కార్పొరేటర్లు మేయర్లు అందరూ ఈ రకంగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన మాటలు మాట్లాడడం అనేది చాలా ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. కార్పొరేషన్కు డబ్బులు కడుతున్నారు, కార్పొరేషన్లకు పన్నులు పెడుతున్న పన్నులు వేస్తున్నారు, విపరీతమైన పన్నులు పెట్టినారు వేస్తున్నారు, ఇండ్ల పైన దుకాణాల పైన విపరీతంగా పన్నులు లాగి వాళ్ళకు వచ్చేసి సరైన మీరు సదుపాయాలు కల్పించకుంటే ఎందుకు కార్పొరేషను? ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా తిడుతున్నారు కడపలో చూడండి, మీకు తెలుస్తుంది. ఫీల్డ్లో రాండి తెలుస్తుంది. మాధవిరెడ్డి గారు ఫీల్డ్లో పోతున్నారు, ప్రతి వీధిలో పోతున్నారు, ప్రతి కాలువలు చెక్ చేస్తున్నారు, ప్రతి ఎక్కడైనా సమస్య వస్తే పరిగెత్తున్నారు. ఆమె ఆమె గురించి మీరు మాట్లాడడం అనేది చాలా అసలు మీకు ఏమైనా అవగాహన ఉందే అని చెప్పి మిమ్మల్ని మా సురేష్ గారు మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీ మాదిరిగా ఈ డెవలప్మెంట్ చెప్పి అదరాబదరా పనులంతా చేసేసి ఎక్కడంతా అక్కడ ఇష్టమైనట్టు ఆ రూట్లంతా ఇష్టమైనట్టు చేసేసి దానికి సరైన పద్ధతుల్లో ముందు నుంచి చేసి ఉంటే బ్రహ్మాండంగా చేసి ఉంటూ ప్రజల వేదికలో చెప్పినారు, స్టేట్ తిరిగి స్టేట్లో తిరిగిన ప్రతి చోట చెప్పినారు, ఇది చెత్త లో కూడా ఇటువంటి ఇష్టమైనట్టు ఈ చెత్త పనులు వేసేసి ప్రజలను పీడిస్తుంటారు వీళ్ళు అని చెప్పి ఎస్ చెప్పినారు చంద్రబాబు నాయుడు, లేదని చెప్పడం లేదు మేము. అయితే మూడు నెలలు కావడం లేదు, గవర్నమెంట్ వచ్చేసి మీరు మూడు నెలల్లో మీరు చేసిన తప్పుడు పనులు, తప్పుడు వ్యవహారాలు ఎక్కడ చూసినా మీకు ఫైనాన్స్గా దెబ్బతినింది రాష్ట్రము. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి చోట వచ్చేసి డబ్బులంతా ఇష్టమైనట్టు సర్వనాశనం చేశారు. దీనికి సమాధానము ప్రజలకు మీకే చెప్తారు రేపు రాబో ఎలక్షన్లో. మీరు గమనించుకోండి. ఇంకోసారి మాధవిరెడ్డి పైన ఇటువంటి మాటలు మాట్లాడడం సముచితమైన మాట కాదు అని చెప్పి మీ అందరినీ హితవు చెప్పడం.